హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశికి చెందిన వ్యక్తులు శృంగారభరితంగా ఉండే రాసులు తెలుసా? మరి ఆ రాసులు ఎవరు? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మనం విషయంలోకి వస్తే, మీరు తరచూ చూస్తున్న వ్యక్తి శృంగారభరితమైన వ్యక్తో కాదో అని తెలుసుకోవాలనుకుంటున్నారా? నిజమే, ఒక్కోసారి కొందరు భిన్న కోణాల్లో కనిపిస్తూ ఉంటారు. కానీ వారెంత శృంగారభరితమైన వ్యక్తులో వారి భాగస్వాములకే తెలుస్తుంది. నిజానికి వివాహానికి సిద్ధమవుతున్న వ్యక్తులు తమ జీవితం అన్ని విధాలా సంతోషదాయకంగా ఉండాలని కోరుకుంటారు. అందులో శృంగారం కూడా కీలక పాత్ర పోషిస్తుంది. శృంగారమే అన్నిట కీలకం కాకపోయినా భాగస్వామి మనసును అర్థం చేసుకొని ఆ ప్రకారం వారికి శృంగారంలో సుఖ సంతోషాలను పంచగలిగే రాశి చక్రాలు కూడా ఉన్నాయి. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం నాలుగే నాలుగు రాశి చక్రాలు ఇటువంటి శృంగార భాగస్వాములుగా ఉండడం వల్ల జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఉన్నా కూడా సంతోషాన్ని మాత్రం కోల్పోరని చెప్తున్నారు. మన వ్యక్తిత్వాన్ని, ఆసక్తులు నిర్ణయించడానికి జ్యోతిష శాస్త్రం ఎంతగానో సహాయం చేస్తుందని చెప్తున్నారు. సో మరి ఈ నాలుగే నాలుగు రాశుల్లో మొదటిగా వృషభ రాశి. మీరు మీతో మీ భాగస్వామి నిరంతరం అందుబాటులో ఉంటూ ముద్దు ముచ్చట్లలో మునిగి తేలేలా జీవితం సాఫీగా సాగాలని కోరుకునే వారిగా ఉన్నట్లయితే వృషభ రాశి వారిని ఎంపిక చేసుకోవడం ఉత్తమమని సూచించడమైనది. వివాహ జీవితంలో అత్యంత నమ్మదగిన వ్యక్తులుగా ఉండడమే కాకుండా నిబద్ధతతో కూడిన సాహచర్యం వృషభ రాశి వారి సొంతం. తమ ప్రతి స్పర్శలోనూ ప్రేమను ప్రస్ఫుటించేలా ప్రవర్తించే వీరు ఎంత శృంగారభరితమైన వ్యక్తులుగా ఉన్నా కష్టకాలంలో ఆత్మీయ అనురాగాలను కూడా అదే విధంగా పంచుతారు. క్రమంగా వీరితో జీవితం నిరంతరం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఉంటుంది. మరి కుటుంబానికి అధిక ప్రాముఖ్యతను ఇస్తారు. భాగస్వామి అంటే తమ జీవితంలో ఒక భాగమని నమ్మే అత్యున్నత భావాలకు కేర్ ఆఫ్ అడ్రస్ వృషభ రాశి వారు. ఇక మరొక రాశి తులారాశి. వృషభ రాశి తర్వాత అంత గొప్ప శృంగారభరిత వ్యక్తుల జాబితా కిందకు వస్తే తులారాశి వారిని చెప్పవచ్చు. వీరి ప్రేమతో కూడిన ఆత్మీయ స్పర్శ తమ భాగస్వామి మనసును శాంతపరిచేదిలా ఉంటుంది. ఎటువంటి సంక్లిష్ట పరిస్థితుల్లో అయినా వీరి ఆలోచన విధానం ఆశ్చర్యం గొల్పేలా ఉంటుంది. తమ చేతి స్పర్శతోనే సగం బాధలను దూరం చేయగల శక్తి వీరి సొంతం. అంత ధైర్యాన్ని ఇవ్వగలరు. ఆ ధైర్యమే వీరి మీద భాగస్వామి నమ్మకానికి, ప్రేమకు కారణంగా ఉంటుంది. తులారాశి వారికి శృంగారం అనేది ఒక కళ వంటిది. ప్రతిరోజు ఆ కళకి మెరుగులు దిద్దుతూ ప్రేమతో కూడిన అసాధారణ అనుభూతికి లోను చేస్తూ ఉంటారు. ప్రతి అంశంలోని భాగస్వామి ఆరోగ్య, మానసిక ఆలోచన విధానాలకు మరియు పరిస్థితులకు లోబడి అడుగులు వేసే వారిగా ఉంటారు. క్రమంగా వీరితో భాగస్వాములు మరణంలో కూడా విడదీయలేని అనుబంధాన్ని కలిగి ఉంటారు. ఇక మరొక రాశి మకర రాశి.
మకర రాశి వారితో డేటింగ్ వెళ్లే భాగస్వాముల సంతోషాలకు అంతే ఉండదు. భాగస్వాముని వృత్తిని ఒకే సమయంలో నిర్వహించేలా మల్టీ టాస్కర్ వలె ఉంటారు. ఎటువంటి సంక్లిష్ట పరిస్థితులు ఎదురైనా తమ భాగస్వామికి సమయం కేటాయించే వారిలా ఉంటారు. క్రమంగా వీరిపై భాగస్వామికి ఎనలేని నమ్మకం, విశ్వాసం ఏర్పడతాయి. ఆ ప్రేమలు జీవితాంతం కొనసాగేలా వీరి ప్రణాళికలు కూడా ఉంటాయి. కోపం ప్రదర్శించినా కూడా కొన్ని నిమిషాల వ్యవధిలోనే భాగస్వామి పంచన చేరేలా ఉంటారు. ఇక మరొక రాశి కుంభరాశి. అత్యంత శృంగారభరిత రాశి చక్రాలలో కుంభరాశి వ్యక్తులు కూడా ఒకరు. వీరు తమ భాగస్వాములు బాధపడటాన్ని అస్సలు సహించలేరు. వారి నవ్వు కోసం నానా తంటాలు పడుతుంటారు. ఏది ఏమైనా ఏం చేసినా వారి నవ్వును ఫలితంగా పొందాలని వీరి ఆలోచన విధానం ముచ్చట గొల్పేలా ఉంటుంది. కానీ ఒక్కోసారి కుటుంబాన్ని, భాగస్వామిని కాదని కొన్ని సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి సమయాల్లో వ్యక్తులను ద్వేషించకుండా ఫలితాల గురించిన ఆలోచన చేస్తే వీరి ఆలోచన స్థాయిలో అర్థమవుతాయి. జీవితంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్న కుటుంబ సంక్షేమం కోసమే అన్నట్లుగా ఉంటుంది వీరి వ్యవహార శైలి. సో ఫ్రెండ్స్, ఇదండి జ్యోతిష శాస్త్ర ప్రకారం నాలుగే నాలుగు రాశులు శృంగారభరిత రాశులు. సో ఇందులో మీ రాశి ఉంటే మీకు చాలా చాలా hats off. Thank you for watching.